హాయ్ అండి, welcome back to our channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది బ్యాచిలర్ బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ రెసిపీ అయితే. ఇంకా మరైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తున్నాను రెసిపీ అయితే.
మనం వేసే మసాలాలు అండ్ అలాగే ఉప్పు అన్నీ కరెక్ట్గా వేస్తే కూర అయితే అద్దరిపోతుందండి. నేను చూపించే ప్రాసెస్లో చేసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం మరి రెసిపీ.
నాటుకోడి కూరకి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ పాన్ పెట్టుకొని ఇందులో మనం కూరకి సరిపడగా నేనైతే త్రీ స్పూన్ ఫోర్ స్పూన్స్కి అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. నాన్ వెజ్ అనేసరికి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది కదా, అప్పుడే కూర అనేది కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడైతే నేనైతే ఫోర్ ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కేదాకా వెయిట్ చేయండి. ఇక్కడ నేనైతే మిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మిర్చికి అయితే యాడ్ చేసుకున్నానండి ఇక్కడ. ఆ తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పావు కిలోకి అయితే వండుతున్నానండి. పావు కిలో మాంసానికి అయితే వండుతున్నాను. దానికి సరిపడగా ఆనియన్స్ అయితే త్రీ ఆనియన్స్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే త్రీ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి కూర అనేది స్వీట్నెస్ వస్తుంది. సో మనం ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ త్రీ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఒకసారి ఇవైతే బాగా కలుపుకుందాము. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులోనే మనం ఒక స్పూన్కి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఇక్కడ మనకు ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అయితే అయిపోతున్నాయి. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న మాంసాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ అయితే. ఇదిగోండి, ఈ మాంసం యాడ్ చేసేసుకుని నేను నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టుకుని ఉంచుకున్నాను. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గ పెడదామండి. చూసారు కదా, ఇప్పుడైతే చికెన్ అయితే బాగానే వాటర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం కూరకు సరిపడగా కారం అయితే యాడ్ చేస్తున్నాను. టూ స్పూన్స్కి అయితే కారం యాడ్ చేస్తున్నా. అలాగే చిటికెడు పసుపు. ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులో కూరకు సరిపడగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. కూరకు సరిపడగా వాటర్ యాడ్ చేశాను కాబట్టి ఈ వాటర్ అనేది దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి కుక్ చేసుకోవడమేనండి. ఆ తర్వాత మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ మనం వేసిన వాటర్ అనేది దగ్గరగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుందాము.
నేను ఇక్కడ మసాలా వేసాను కదా, సాల్ట్ వేయటం చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. సాల్ట్ కూడా వేసేసాను. సో కూరకు సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను.
వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఇంకా వాటర్ అనేది ఉంది, కొంచెం కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవడమే. ఇందులో కరివేపాకు కానీ కొత్తిమీరతో కానీ గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం వేసిన మసాలా ఉప్పు లే సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇప్పుడే చూసుకోవాలి. నాకైతే మసాలా ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చపాతీ, పుల్కా, పలావ్, గారెల్లోకి చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా చిటికలో చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు వేడివేడి గారెలు కానీ చపాతీ కానీ బిర్యానీ కానీ రైస్ కానీ వేసుకొని సర్వ్ చేసుకొని తింటే భలే ఉంటుందండి. ముక్క కూడా చక్కగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది.